భగ్గేశ్వరం గ్రామానికి సంబంధించి రామానాయుడు గారు చాలా విషయాలు చెప్పారు. ఆయన కూడా చాలా ఇష్టమైనటువంటి గ్రామం అని చెప్పారు రామానాయుడు గారు. రామానాయుడు గారు నేను మంచి మిత్రులు. డిఎన్ఆర్ కళాశాలలో, భీమారాల్లో విద్యార్థి సంఘాల్లో పనిచేశాం, అనేక ఉద్యమాలు చేశాం. లాఠీలు దెబ్బలు తిన్నటువంటి పరిస్థితి, అరెస్ట్ అయినటువంటి సందర్భం ఉంది. విద్యార్థుల కోసం, విద్యార్థుల హక్కుల కోసం ఇవాళ ప్రజా జీవితంలో ఉన్నాం. ప్రజల కోసం నిరంతరం పనిచేయడమే మా ధ్యేయం అనేటువంటి విషయంలో ఏమాత్రం కూడా అనుమానం లేదు. ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రజలతో కలిసి మమేకమై రాత్రి పగళ్ళు పనిచేసేటువంటి శాసనసభ్యుడు ఎవరన్నా ఉన్నారంటే మొదటి వరుసలో రామానాయుడు గారు ఉంటారనేటువంటి విషయంలో ఏమాత్రం అనుమానం లేదు. ఇది పొగడ్త కాదు, వాస్తవాన్ని చెప్తున్నాను. ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారు కూడా చెప్తారు చాలా సందర్భాల్లో నాతో. కాబట్టి ఇటువంటి నాయకుల్ని మనం అంతా కూడా ప్రోత్సహించాలి. అందుకే మీరు కూడా మూడోసారి గతంలో రాష్ట్రమంతా వైసీపీ ప్రభుత్వం వచ్చినా కానీ పాలకొల్లులో రామానాయుడు గారిని మీరంతా కూడా నెగ్గించుకున్నారనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా నేను కూడా గుర్తించాను.
వెళ్ళిపోతారా వస్తారా భగ్గేశ్వరం గంగాధర్ గారు?
ఈవేళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ దుకాణాలు వేళ ప్రారంభం కాబోతా ఉన్నాయి. గత ప్రభుత్వంలో నిర్వీర్యమైపోయేటువంటి వ్యవస్థ ఏదైతే ఉన్నదో దాన్ని మళ్ళీ పునరుద్ధరించాలి. ప్రజల్లో పెద్ద ఎత్తున సర్వే చేయడం ద్వారా ఈ కార్యక్రమమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం చేయడం జరిగింది. గతంలో ఏదైతే మొబైల్ డిస్పెన్సింగ్ యూనిట్స్ ద్వారా నిర్వీర్యమైపోయింది సరుకుల పంపిణీ వ్యవస్థ, ఏదైతే ఇరవై తొమ్మిది వేల ఏడు వందల తొంభై ఆరు రేషన్ దుకాణాలు రాష్ట్రంలో ఉంటే కేవలం తొమ్మిది వేల రెండు వందల యాభై వెహికల్స్ ఏర్పాటు చేయడం ద్వారా ఒక్కొక్క వెహికల్ మీద, మొబైల్ యూనిట్ మీద మూడు రేషన్ షాపులకు సంబంధించి నిత్యావసర సరుకులు పంపిణీ చేసే విధంగా గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం రూపకల్పన చేసింది. అంటే ఒక మొబైల్ వ్యాన్ మూడు రేషన్